డిసెంబర్ పద్నాలుగో తేదీన అపుస్మా యూనియన్కి సంబంధించి మనోహర్ రెడ్డి మెమోరియల్ వారు నిర్వహించినటువంటి స్పోర్ట్స్ మీట్స్ రెండు వేల ఆరు కార్యక్రమంలో మా విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళు స్కూల్ స్థాయిలో థర్టీ టూ మెంబర్స్ గెలుపొందడం జరిగింది. ఈ గెలుపొందిన విద్యార్థులు కోవూరు నియోజకవర్గ స్థాయిలో రేబాల బుచ్చిరెడ్డిపాలెం వీళ్ళని సరస్వతి విద్యానికేతన్ యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు అభినందించడం, బహుమతి ప్రదానం చేయడం కూడా జరిగాయి. ఇదేవిధంగా విద్యార్థులు విద్యార్థినులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఆ ఉత్సాహాన్ని కొనసాగిస్తూ ఇటువంటి ఆటల పోటీల్లోనే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ, అదేవిధంగా చదువులకు సంబంధించిన వివిధ పోటీల్లోనూ పోటీ చేసి బాగా రాణించాలని చెప్పేసి వారిని శ్రీ సరస్వతి విద్యానికేతన్ యాజమాన్యం ఆకాంక్షిస్తూ ఉంది. పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే వాళ్ళలో సర్వతోముఖ వికాసం అనేది చాలా అవసరం. నేటి పోటీ ప్రపంచంలో అన్నిటిలో రాణించగలిగితేనే చదువుకి ఒక అర్థం వచ్చే విధంగా ఉంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొని ప్రతి విషయంలో, not only in sports but also cultural activities, education combined పాల్గొని విజయాల్ని మన సరస్వతి విద్యానికేతన్ స్కూల్కి అందించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను పిల్లల్ని.
అక్కడ మళ్ళీ గేమ్ స్టార్ట్. మన స్కూల్లో ఏ విధంగా అయితే కండక్ట్ చేశారో అక్కడ కండక్ట్ చేశారు. వెళ్ళిన మన థర్టీ టూలో three members absent, they are uninterested. ఓకేనా? సో వాళ్ళు ఆగిపోయారు. మిగతా వాళ్ళని తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అక్కడ ఆ పార్టిసిపేట్ చేసేటప్పుడు ఒక కాంపిటీషన్ ఎలా ఉంటుందో మన వాళ్ళు చూశారు. మా ఎవరు ఇక్కడ పార్టిసిపేట్ చేసింది? Raise your hands. They know about what is competition. ఒక బావిలో ఒక వంద కప్పలు ఉన్నాయి. బావి అంటే భూమి మీద ఒకటే ఉంటుందా? ఇట్లాంటి బావులు ఇంకొక వందో వెయ్యో ఒక లక్ష ఎన్నో ఉంటాయి. ఓకేనా? ఈ బావిలో కొన్ని కప్పలు ఉంటాయి. బావిలో ఏముంటాయా? There are some frogs. అవి ఏమనుకుంటాయి? This is only the world around us. మా చుట్టూతా ఉండేదే ప్రపంచం అనుకుంటా ఉంటాయి. అవునా కదా? Is it fact? Is it fact? The frog said that This is the world around us. Only this is the world around us అని చెప్పి ఉంది ఒక fact. Is it fact? No. There is a billions of లేదంటే రెండు కాంపిటీషన్ పెడతారు, విజయవాడ పెడతారు నాకు తెలిసి. అంటే దాంట్లో ఇద్దరు తర్వాత మళ్ళీ వాళ్ళ రకాల గెలిస్తే అక్కడికి వెళ్ళి ఆడాలి, విజయవాడ కానీ గుంటూరు కానీ. విజయవాడ ఆడిస్తారు. సరే, ఎక్కడ ఆడించినా సరే వాళ్ళిద్దరూ మళ్ళీ డిస్టిక్ లెవెల్లో గెలవాలని, అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా గెలవాలని చెప్పి మనం కోరుకోవాలి. ఎవరు వాళ్ళిద్దరూ? Akshara Janani from Ramatheertham, Hemalatha from Vavilla. They won the prize, third prize juniors hundred meter runnings. Running విభాగంలో ఎవరు గెలిచారమ్మా? హేమలత ట్వంటీ స్కూల్స్తో పోటీ పడి జూనియర్ విభాగంలో హండ్రెడ్ మీటర్స్లో థర్డ్ ప్లేస్ దక్కించుకునేది చిన్న విషయం కాదు. అదేవిధంగా ఆ అమ్మాయి కూడా ట్వంటీ స్కూల్స్తో పోటీ పడి అక్షర జనని ఫస్ట్ ప్లేస్ త్రోబాల్లో. ఓకేనా? కాబట్టి వాళ్ళిద్దరికి కొద్దిగా క్లాప్స్ కొట్టండి. అక్షర జనని ఆబ్సెంట్. ఆల్ the best అమ్మా హేమ, మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా మీరు గెలవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఓకేనా? పోతే వీళ్ళు గెలిచారు కదా, స్కూల్ లెవెల్లో పోటీ పడి గెలిచారు. వాళ్ళకి మనం ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి, చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి ఆల్రెడీ పాపం పెద్దోళ్ళే చేసేసారు వాళ్ళకి, కానీ వాళ్ళ సర్టిఫికేట్లు మన దగ్గర ఉన్నాయి, అవి ఇస్తాం మనం. మన స్కూల్ లెవెల్లో గెలిచిన వాళ్ళు మొత్తం వచ్చేసి thirty two members. List ఏది మేడం? లిస్ట్ నాకు లిస్ట్ చదువుతా ఉంటాను, లేదంటే.
Saraswati Vidyanikethan English medium school Vavilla December పద్నాలుగవ తేదీన మనోహర్ రెడ్డి మెమోరియల్ అపస్మా తరపున నిర్వహించినటువంటి ఆటల పోటీల్లో స్కూల్ స్థాయిలో హండ్రెడ్ మీటర్స్ జూనియర్ విభాగంలో గర్ల్స్ పి హేమలత, టి కావ్య, అదేవిధంగా జూనియర్ హండ్రెడ్ మీటర్స్ విభాగంలో వి సాత్విక్, ఏ దినేష్, senior hundred metres running race విభాగంలో గర్ల్స్ వచ్చి yes Jahnavi, T Kundana, boys ఎం భువనేశ్వర్, ఎన్ మౌనిష్ గెలుపొందడం జరిగింది. ఇదే విధంగా జూనియర్ విభాగంలో గర్ల్స్లో Senior విభాగం కదా madam?
Two hundred meters running sir.
Please subscribe my channel. Please subscribe my channel. Please subscribe my channel.